అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని మహమ్మదాబాద్ మండల్ జూలపల్లి గ్రామంలో వ్యవసాయ మరియు ఉపాధి హామీ కూలీలతో ర్యాలీ. డిసెంబర్ మూడో తేదీన పురుగుమందుల నివారణ దినోత్సవం, డిసెంబర్ ఆరు తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి, ప్రపంచ డిసెంబర్ పది మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా గ్రామాలలో వివిధ చైతన్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వ్యవసాయ కూలీలు మరియు మహిళలు ఉపాధి హామీ కూలీల డిమాండ్లతో ప్రభుత్వానికి గండీడ్ తహసీల్దార్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వినతిపత్రం రూపంలో అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలంగాణ సర్వీస్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి బి నాగన్న, తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ మహిళా కార్యదర్శి దన్నారం స్వాతి, బి జ్యోతి మరియు టీవీవీయు జిల్లా కార్యదర్శి బి రాజు పాల్గొన్నారు. నవంబర్ ఇరవయో తేదీన ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు.
కాబట్టి ఆ చట్టాన్ని తెచ్చింది మీరే. ఖచ్చితంగా పేద కుటుంబాలు, కూలి కుటుంబాలకు ఎనిమిది వందల యాభై రూపాయలు వాళ్ళ కష్ట శ్రమను వృధా చేయకుండా ఇవ్వాలనేది తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ ఆధ్వర్యంలో, తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ ఆధ్వర్యంలో ఇది జాతీయ స్థాయిలో భారతదేశం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే డిసెంబరు పది ప్రపంచ మా మానవ హక్కుల దినోత్సవం. అంటే మన హక్కులను మనం కాపాడుకోవాలి కాబట్టి మన హక్కులు ఉల్లంఘన ఏదైతుంది, రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో చట్టాలు ఉన్నాయి, కానీ మనకు అంటూ ఆ చట్టాన్ని పరిపాలించే పాలకులు మనకు న్యాయం చేస్తున్నారు. కాబట్టి అయ్యా మాకు సరిపోతలేదు, మేము ఎన్ని గంటలు పనిచేస్తున్నాం, మా పిల్లలు మేము పస్తులుంటున్నాం, మేము చేసిన పనికి సరైన టైంకి కూలి వస్తలేదు, చేసే నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వస్తుంది. ఆడ వచ్చి అంటే ఇది ఇంతకుముందు అడుగు తోటి వచ్చి అంటే సంవత్సరం అయితే మనం రాలే, మరి సంవత్సరం పోతే వాళ్ళు పని పని చేసుకుంటూ ఏం తినాలి? కాబట్టి ప్రతి వారానికి ఒకసారి పేమెంట్ రావాలి. ఇది ఉపాధి హామీ చట్టం ఒక పథకం కాదు, ఒక స్కీమ్ కాదు, చట్టం. కాబట్టి చట్టంని తొక్కకూడదు, చట్టంలో ఉన్న నియమ నిబంధనలు పాటించాలి. ఇది ప్రతి సామాన్య ప్రజలకు తెలియాలని చెప్పి ఈరోజు మరి ఇక్కడ ఇది ఏది జూలపల్లి జూలపల్లి గ్రామానికి రావడం జరిగింది. మీకు తెలియాలి చట్టం అంటే ఏంది, ఈ చట్టం ఎట్లొచ్చింది. ఇరవై సంవత్సరాలు ఈ విధంగా పోరాటాలు చేసి అనేక ప్రజా సంఘాలు పోరాటం చేసి భారత ప్రధానికి ఎన్నోసార్లు ఈ విధంగా మెమోరాండాలు ఇచ్చి ఉపాధి హామీ చట్టం తెచ్చుకున్నాం. స్కీమ్ కాదు. ఈ ఉపాధి హామీ చట్టం ఎందుకు వచ్చిందంటే కరువు కాటకాలు వచ్చి అన్నం లేక అలా ఆకలి సావులు ఎక్కువైనాయి మన భారతదేశంలో. ఆ ఆకలి సావుల సందర్భం చేసాం, అయ్యా మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు తిండి పెడితే సార్, మాకు తిండి పెట్టుంటే మేము పని చేస్తాం అనే టైంలో అయ్యా స్కీమ్కి వద్దు, అరవై ఎనిమిది స్కీమ్ తెచ్చినావు, ఓ సంవత్సరం పెట్టినా పని పని చేసినావు, డెబ్బై ఎనిమిది తెచ్చినావు, ఓ మూడు నెలలు పెట్టి పని చేసినావు, స్కీమ్లు వద్దు, మాకు చట్టం కావాలి. చట్ట రూపంగానే ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకు కొట్లాడి ఇరవై సంవత్సరాలు కొట్లాడి తీసుకురావడం జరిగింది. ఈ చట్టాన్ని కూడా ఎత్తివేయడం జరుగుతుంది. దీన్ని పట్టించుకోకుండా అంటే కూలి సరిగ్గా ఇవ్వకుండా, సరి అయిన పని చూపెట్టకుండా, కనీస వేతనాలు లేకుండా తక్కువ రేటు ఇస్తే అయ్యా కడిపోతే ఐదు వందలు వస్తుంది, ఇక్కడికి వస్తే నూరు రూపాయలు వస్తుంది. ఈ పనికేది పని లేకుండా మనంతా మనం పని చేసుకొని ఈ గవర్నమెంట్ ఈ స్కీమ్ చట్టాన్ని ఎత్తేయాలని చెప్పే ప్లాన్ తోటి చేస్తుంది. కాబట్టి దీన్ని మరొకసారి ఉద్యమ రూపంగా తీసుకుపోయి అందరు కూడా అంటే అన్ని గ్రామాల్లో ఉన్న కూలీలు, ఉపాధి కూలీలు, వ్యవసాయ కూలీలు, అన్ని రంగాల్లో పనిచేస్తున్న వ్యవసాయ కూలీ రేటు మాత్రము సెవెంత్ పే కమిషన్ ప్రకారంగా గవర్నమెంట్ నిర్ధారించిన ప్రకారంగా ఎనిమిది వందల యాభై రూపాయలు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదంతా మళ్ళీ వాడి పిల్లలకు సగం మగ పిల్లలకి ఎక్కువ కాదు, ఆ స్త్రీ పురుషు సమానం కాబట్టి అందరికీ కూడా సమాన వేతనాన్ని ఇవ్వాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాం. ఇది గవర్నమెంట్కు మెమోరాండం పంపించి సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ను ముందుకు సాగించాలి, దీనికి ప్రత్యేకమైన బడ్జెట్ని కేటాయించాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మీరు ఈ మీ అమూల్యమైన సమా టైంను, ఎందుకంటే మీకు గుత్త ఒక అర్ధగంట సేపు లేట్ అయితే మాకు పది రూపాయలు తగ్గుతుందేమో అనే ఆలోచనతోటి ఉన్న సమయం కూడా మాకు కేటాయించి మీరు మీ హక్కుల కోసం, మా మీకు వస్తున్న రాజ్యాంగ ఫలాల కోసం మీకు తెలియజేయాలని చెప్పి ఈరోజు మీ తోటికి రావడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని కూడా తెలుసుకొని మరి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరము స్పందించినప్పుడే మనకు ఎనిమిది వందల యాభై వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనే కాదు, మనం పోరాటం చేసి వస్తుంది, ఉట్టిగా కాదు. అడగ అడిగితేనే అమ్మ అన్నం పెట్టదు, అడగకపోతే అన్నం పెట్టదు.
పోరాటం చేసి
కాబట్టి మనం నిలదీయాలి గవర్నమెంట్. అయ్యా పే కమిషన్ నువ్వే చెప్పినావు, కనీస వేతన చట్టం నువ్వే తెచ్చినావు, కనీస వేతనాల ప్రకారంగా మాకు రోజుకి ఎనిమిది వందల యాభై పడుతుంది, మరి నీకు ఇచ్చేది రెండు వందల మూడు వందల రూపాయలు మాకేం సరిపోతుంది, కాబట్టి మాకు అది కావాలని చెప్పి ప్రైవేటు వ్యవసాయ పర పరంగా వెనకసిరి కానీ ఇది గవర్నమెంట్ పనే కదా, గవర్నమెంట్ తోటి నిధులు ఉన్నాయి కదా.
నాలుగు వందల యాభై అది నెంబర్ తీసుకో.
ఇను బాబు ఇను మనము గవర్నమెంట్కు నూటికి యాభై శాతం ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం. అయ్యా మనమేలా కడుతున్నామని మీరు అనుకుంటారు. మనం నిత్యం వాడే సబ్బు, నూనె, ఉప్పు మంచి కాడ ట్యాక్సీ కడతాం. అంటే నూటికి తొంభై మూడు మంది శాతము వ్యవసాయ కూలీలము గవర్నమెంట్కు జీ జీడిపి పన్ను యాభై శాతం కడుతున్నాం. అంటే భారతదేశంలో ఉన్న పన్నుల ఈ వ్యవసాయ కూలీలేమో యాభై శాతం కడుతున్నాం. కాబట్టి యాభై శాతంలో ఐదు శాతం మాకు అయ్యా అంటున్నాం. ఐదు శాతం మాకు ఇస్తే మాకు అన్ని సరిపోతాయి. కాబట్టి ఐదు శాతం నిధులు మాకు కేటాయించండి, మా హక్కులు మాకు కాపాడండి, మమ్మల్ని కూడా మనుషులకు గుర్తించండి, మా పనికి విలువైంది, మా పని కూడా నైపుణ్య పని కాబట్టి మాకు వేతనాలు ఇవ్వాలని చెప్పి ఈ గవర్నమెంట్ తీసుకు మెమోరాండం ఇచ్చి దాన్ని సాధించుకుందామని చెప్పి ఈరోజు తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్, తెలంగాణ సర్వీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మీ తోటికి రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా చట్టం అంటే తెలుసుకోవాలి, భావితరాలకు కూడా మనం కూడా బానిసల బతుకులకు వెళ్ళి సంఖ్యలు తెంపుకొని మన హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి అవకాశం.
నా పేరు శివ, మా ధర్మపూర్ విలేజ్. మేము ఇక్కడ ఇక్కడ రెండు ఆటోలు తీసుకొని, లేబర్స్ రెండు ఆటోలు తీసుకొని మేము మా ఊరు విడిచిపెట్టి వేరే ఊరికి వలస వచ్చినట్టు వచ్చి కూలీ చేసుకుంటున్నాము.
ఎన్ని కిలోమీటర్లు?
మినిమం ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరం నుంచి వస్తుంటాం మేము. డైలీ ఆటో రెండు ఆటోలు తీసుకొని వస్తాము. డైలీ ఒక థర్టీ మెంబర్స్ వస్తాము. థర్టీ మెంబర్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నారు చూడండి. ఈ చెట్ ఈ చెట్లకి ఒక పాదు చేసి గుండరుగా ఫస్ట్ చెక్కాలి. గడ్డి మొత్తం చెక్కి ఒక మినిమం ఒక ఒక చెట్టు చేయడానికి టెన్ మినిట్స్ పడుతుంటుంది. అది పూర్తి కంప్లీట్ కావడానికి మాకు గుంతకు ఒక గుంతకు వచ్చేసి ఫైవ్ రూపీస్ కేటాయిస్తారు. మేము ఒక్క వన్ వన్ మెంబర్ వచ్చేసి హండ్రెడ్ కొడతామండి. హండ్రెడ్ టూ మెంబర్స్కి వచ్చి టూ హండ్రెడ్ కొట్టేస్తాము. అయితే మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది పర్ డే. మాకు సరిపోవడం లేదు.
ఎన్ని గంటలు ఎన్ని గంటలు అవుతాయి టైం కొట్టడానికి?
దీనివల్ల మాకు మేము హండ్రెడ్ కొట్టడానికి వన్ డే మొత్తం టైం తీసుకుంటే మేము ఉదయం నైన్ థర్టీకి అట్లా వస్తే సాయంత్రం ఫైవ్ ఫైవ్ ఫార్టీ అట్లా ముగిస్తుంది. కాబట్టి మాకు వేతనాలు అనేది కరెక్ట్ సరిపోవడం లేదు. The ట్రా ట్రాన్స్పోర్ట్ అనేది సార్ వాళ్ళే ఇస్తారు.
transport ఎవరు ఇస్తారు?
ఇక మేము చేసుకునే దానికి మేము వర్త్ కావడం లేదు.
ఇక్కడ వసతులు, నీళ్ళు.
రేటు నీళ్ళు
ఆ నీళ్ళు అవన్నీ సార్ వాళ్ళు వాచర్లను పెట్టి మాకు వాటర్ సప్లై అయితే ఇస్తారు.
రేటు పెంచేందుకే.
రేటు పెంచాలని కోరుకుంటున్నాం.